Right, MLC Duvvada వ్యవహారంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. గత 10 రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంపై నిరసన వ్యక్తం చేస్తున్న ఆయన భార్య వాణి దిగొచ్చింది. దువ్వాడతో కలిసి ఉండటానికి అంగీకారమేనని ఆమె తెలిపారు. దువ్వాడ ఎలా తిరిగినా తనకి అనవసరమన్నారు. లిఖితపూర్వకంగా హామీ ఇస్తే కలిసి ఉండటానికి సిద్ధమేనన్నారు. ఈ ఆందోళన వెనక రాజకీయ, ఆర్థిక ప్రయోజనాలు లేవన్నారు. తనకి ఒక్క రూపాయి కూడా అవసరం లేదన్నారు. రైట్, ఎమ్మెల్సీ దువ్వాడ వ్యవహారంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. గత 10 రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంపై నిరసన వ్యక్తం చేస్తున్న ఆయన భార్య వాణి దిగొచ్చింది. దువ్వాడతో కలిసి ఉండటానికి అంగీకారమేనని ఆవిడ తెలిపారు. అలాగే దువ్వాడ ఎలా తిరిగినా తనకి అవసరమన్నారు. లిఖితపూర్వకంగా హామీ ఇస్తే కలిసి ఉండటానికి సిద్ధమేనన్నారు. ఈ ఆందోళన వెనుక రాజకీయ, ఆర్థిక ప్రయోజనాలు లేవన్నారు.
తిరిగినా, ఎలా బిహేవ్ చేసినా నాకు సంబంధం లేకన్నా పిల్లల రెస్పాన్సిబిలిటీ అంతా ఆయన చూసుకుంటూ నాకంటూ 1 రూపీ ఆయన ఇవ్వకన్నా నా లైఫ్ నేను లీడ్ చేయాలనేది ఇన్ రిటర్న్గా వస్తే నేను కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాననేది మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. మా పేరును ఎలాంటి ఆస్తులు కానీ, మాకు ఎలాంటి పిల్లల పేరును కానీ, నా పేరును కూడా రాయాలనేది మాత్రం నేను కోరుకోవడం లేదండి. ఎందుకంటే డబ్బుల కోసమో రాజకీయం కోసమో అనేది ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది కాబట్టి నేను క్లియర్గా ఖండిస్తున్నాను. ఏ 1 రూపీ కూడా మాకు ఇవ్వాల్సిన పని లేదు, రాయవలసిన పని కూడా లేదనేది కూడా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకే ఇంట్లో కలిసి ఉండి ఆయన ఎలాగున్నా నేను అడగకన్నా కండిషన్స్ రాసుకోమంటే రాసుకుందాము. ఆయన ఎక్కడికి వెళ్ళి ఇంటి బయట, ఈ ఇంటి నుండి బయటకి ఎక్కడికి వెళ్ళి ఎలాగ ఆయన పర్సనల్ లైఫ్ వెళ్ళి వస్తుండి ఎలా జీవించినా నాకు ఎట్లాంటి అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే నా పరువుతో కూడుకుంది, నా ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ లైఫ్లో ఎక్కడ డ్యామేజ్ కాకూడదు కాబట్టి నేను ఈ రకంగా ఆలోచించడం జరుగుతుంది. ఆయన ఎలాగ
రైట్, ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి గిరీశ్వర్ సిద్ధంగా ఉన్నారు. గిరీశ్వర్, చెప్పండి.
గాయత్రి, అయితే గత 10 రోజులుగా కూడా దువ్వాడ శ్రీనివాసరావు భార్య కూతుర్లు కూడా ఆయన ఏదైతే కొత్త ఇంట్లో అయితే నిరసన తెలుపుతున్నారు. అయితే ఈ రాజీ ప్రయత్నం అయితే ఒక 4 రోజుల కిందటి నుంచి కూడా ఇరు వర్గ కుటుంబ సభ్యులు కూడా ప్రయత్నాలు అయితే చేశారు. అయితే దువ్వాడ శ్రీనివాసరావు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా కట్టుకుంటున్న ఇల్లు ఉందో అది 8 కోట్ల రూపాయలు వాల్యూ చేస్తారని వాళ్ళే చెప్తున్నారు. అయితే అది ఏం జరిగిందో తెలియదు. అటు మాధురికి కూడా దాంట్లో వాటా ఉంది, దాని అన్నదమ్ముడు సీతరకు కూడా వాటా ఉంది. ఇది కొత్త కోణంలో అయితే ఆ యొక్క ఇంటిని వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎవరికో 60 లక్షల రూపాయలు ఎవరైతే సైట్ ఎంఆర్ రిజిస్ట్రేషన్ చేశారో వారికి కూడా పార్వతీశం కూడా ఇవ్వాలంటూ కూడా నిన్న మొన్న కూడా కొత్తగా అయితే లేవనెత్తడం జరిగింది. ఈ కోణంలో అయితే దువ్వాడ వాణి ఇదంతా చూసి విసిగెత్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. దువ్వాడ వాణి అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ లో అయితే చెప్పడం జరిగింది. నేను 29 ఏళ్ల కాపురం చేశాను, అసంపూర్ణ కాపురం చేశానంటూ ఆయన ఎద్దేవా చేస్తున్నారు. ఈ యొక్క కోణం నా యొక్క ఫైట్ అయితే పూర్తి స్థాయిలో పిల్లల కోసమే, పిల్లలు ఆయన అంటే అభిమానం కాబట్టి పిల్లల కోసమే నేను ఫైట్ చేస్తున్నాను. కానీ పూర్తి స్థాయిలో నాకు ఈ ఆస్తులు ఏమీ వద్దు, నేను స్వహస్తాగా నా యొక్క కుటుంబంలోనే నేను ఆస్తిపరురాలిని, నా తండ్రి నాకు చాలా ఆస్తులు ఇచ్చారని కూడా మనకి వీడియోలో చెప్పడం అయితే జరిగింది గాయత్రి. అయితే ఇప్పుడైతే కొత్త కోణంలో అయితే ఆవిడ చెప్తుంది నాకు పూర్తి స్థాయిలో ఇంకా ఏమీ వద్దు. ఇవాళ మధ్యాహ్నం కూడా 41A ఎవరైతే పోలీసులు ఉన్నారో ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఆవిడకి ఇది విరమించుకోవాలి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇదే కోణంలో ఆవిడైతే ప్రెస్ మీట్ పెట్టి పూర్తి స్థాయిలో నాకైతే ఆస్తులతో సంబంధం లేదు, లిఖిత పూర్వక హామీ ఇస్తే నా భర్తతో మేమంతా కలిసి ఉంటాము, నా పిల్లలతో నా భర్త ఉండడమే నాకు ముఖ్యమని అంటున్నారు Gayatri.
Right, thank you Girishwar.